Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నా రూమ్ రెంట్లకు నాకు ఇబ్బంది అయ్యి ఏం చేయాలని అర్థం కాక ఒక కాన్సెప్ట్ చెప్పినప్పుడు అక్కడ ఏం చేస్తావు అంటే సర్టెన్ ఒక గెటప్ క్రియేట్ చేసుకున్నా నాకు నేనే. అంటే ఈ ఏజ్ గెటప్ అయితే ఎవరిని ఏమన్నా ఎవరికి పెద్ద పరకు పడదు, ఏమైనా మాట్లాడొచ్చు, ఆ ఏజ్కి లిమిట్ ఉండదు, ఎంగేజ్ అయితే మాట్లాడలేదని చేసుకున్నప్పుడు ఎమ్మెల్యే ఉంటాడు, ఆందోళన ఎమ్మెల్యే క్రాంతన్న, వాళ్ళ అమ్మ పేరు కొమరమ్మ. నేనేమన్నా అంటే పోషమ్మ పెడతా సార్ బాగుంటుంది అన్న. అంటే పోషమ్మ అవన్నీ ఎందుకు, నీ పేరు కలిసేటట్టు మా అమ్మ పేరు కొమరమ్మ, నువ్వు గెటప్ వేస్తే సేమ్ కొమరమ్మలా మా అమ్మలాగానే ఉన్నావు, మా అమ్మ పేరు పెట్టు కదా, మా చెల్లెళ్ళు అమెరికాలో ఆస్ట్రేలియాలో ఉంటారు, వాళ్ళు కూడా ఇదే సజెస్ట్ చేసిరు. అక్కడ పడ్డది. అంటే నాకు కూడా అనిపించింది అరే నా పేరే కలుస్తుంది కదా. మళ్ళీ అక్కడ కొమర అమ్మ కూడా పెట్టలే, అమ్మని నువ్వేం అనలేవు శివయ్య, అంటే కొన్ని లిమిట్స్ ఉంటాయి అమ్మకి. అక్క అంటే అది ఏమైనా ఫ్రీగా ఉంటుంది.
మాట్లాడచ్చు, ఫ్రీగా ఉంటుంది,
అందుకని దాన్ని అమ్మని కాస్త అక్క చేసిన, Koumurakka.
Koumurakka ఫ్రీగా ఇప్పుడు నార్మల్గా గెటప్లో లేకుండా నార్మల్గా వెళ్తే మిమ్మల్ని ఇంటరాక్ట్ అవుతారా జనాలు?
TV9లో. గుర్తుపడతారు, గుర్తుపడతారు.
గుర్తుపడతారు.
నేను అంటే నార్మల్గా నేను మొన్న నా కిడ్నీ స్టోన్ సర్జరీ అయితే మహబూబ్నగర్లో ఇది కట్టుకొని పోతున్నా రోడ్డు మీద, కార్ కొంచెం దూరం ఉంది, పోతుంటే సడన్గా బైక్ అన్న నమస్తే అన్నాడు. ఒరే నాయన నీకు ఏం కనబడ్డది రా, నేను అసలు నేను మహబూబ్నగర్ వస్తాను ఎందుకు అనుకున్నావు అంటే నీ కళ్ళు చూసి గుర్తుపట్టలే అన్నాడు. అంటే ఏమో మరి, అంటే రెగ్యులర్గా చూసేటోళ్ళు నా స్మైల్ నా కళ్ళు చూసి ఈజీ గుర్తుపడతారు. ఇట్లా చూసి మీరా కాదా అని కొంచెం డౌట్ తోటి వస్తారు. ఇక అట్లుంటే గుర్తుపట్టాల్సిన అవసరం లేదు.
కానీ ఏమి అంటే తినడానికి కూడా తిండి లేని అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మీరు పైకి వచ్చారు, సడన్గా ఇంత ఫేమ్ చూస్తున్నారు. మీకు ఎప్పుడైనా అంటే మీకు లైఫ్ ఇచ్చింది ఈ న్యూస్ ఛానల్ ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన గుర్తున్నారా? ఆయన టచ్లో ఉన్నారా ఇంకా మీరు?
ఎందుకు టచ్లో లేను, ఎందుకంటే నేను అన్నకి నేను డోర్ టు డోర్ ప్రచారం చేసిన, 1 రూపీ తీసుకోకుండా, అన్నా నువ్వు నాకు చేసినావు నేను నీకు చేస్తా అని ఆందోళనలో 10 years ఆయన్నే విన్ అయ్యిండు. మళ్ళా నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాడు, అన్ననే ఫోన్ చేసి మాట్లాడుతుంటాడు కొమరం అది నేను అట్లా మర్చిపోను శివయ్య.
అవునా, మీరు జబర్దస్త్లో ఉన్నప్పుడు అంటే లైక్ నేను ఇక్కడ జబర్దస్త్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు బయటకు వచ్చి ఇంటర్వ్యూస్లో లైక్ ఇలా కష్టాల్లో ఉన్నాం, మాకు ఇలా ఉంది, మాకు ఏం లేదు అని నేను అన్నీ ఇవన్నీ విన్నా.
కష్టం అది.
బట్ మీ గురించి నేను విన్నప్పుడు మీకే ఎక్కువ ఆస్తి అండి, ఇప్పుడు రిచెస్ట్ పర్సన్ జబర్దస్త్లో మీరే అని. 20 ఎకరాలు దగ్గర దగ్గర దాదాపు 200 కోట్లు ఆస్తుందని విన్నాను, నిజమా?
అంటే నేనేమంటున్నానంటే అది ఏదో ఇప్పుడు నేనేదో సంపాదించింది కాదు, మా అయ్య ఇచ్చింది కొంతుంది.
ఆ! ఆ!
దాంట్లో ఏంటంటే నేను మా మ్యూజిక్లో కానీ మా గోల్డ్లో కానీ యాంకరింగ్ చేస్తుంటే, ఎప్పుడంటే రవిది సంథింగ్ స్పెషల్ ఉండే అప్పట్లో, నాదొక షో ఉండే ఉత్తప్పం అని.
ఆ! హ్మ్. అవును. అవును. సంథింగ్. హ్మ్.
నేను అప్పటి నుంచి ఏం చేస్తాను అంటే, నాకు మా అయ్య కొంచెం 20 ఎకరాలు ఉన్న భూమిని 5 ఎకరాలు చేసిండు అమ్మేసి.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడు ఒకరి నుంచి ఒక పిచ్చి ఉండే, ఏదో ఒక రోజు నేను కొనాలి కొనాలి కొనాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ప్రతి రూపాయి నేను నా భార్య కూడబెట్టి, నాకు వేరే అలవాట్లు ఏమీ లేవు, పని చేసుకున్నా హైదరాబాద్ వెళ్ళిపోతా.
హ్మ్. మందు, సిగరెట్. హ్మ్.
మందంటే ఎప్పుడో ఒకసారి ఎవరైనా బావ కలిస్తే తప్పదు, ఇంకా వాళ్ళు నువ్వు పెద్ద తోపు, నువ్వు తాగవు మేము ఈ మాటలు వస్తాయని ఓ బీరు తాగుతా.
హ్మ్. మాతో ఎందుకు తాగుతావులే. ఆ! ఆ!
అది వాళ్ళు కలిస్తే మాత్రం పండగలకు వస్తే ఎక్కడ ఏం తాగను.
ఆ! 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 ఆ!
అప్పుడు ఆ డబ్బంతా కూడబెట్టి నేను అప్పట్లో తక్కువలో కొన్నా.
హ్మ్.
దేవుడి దయ వల్ల ప్రతి రూపాయి ల్యాండ్ మీద పెట్టినా కాబట్టి అవి అంతా అట్లా అయిపోయింది. దాన్ని నేనేం చేయలేదు.
<laughs> మరి రిచ్ పర్సనే గదా!
దాన్ని అంటే రిచ్ ఇగో సరే అవి ఏదో ఉన్నాయి ఉన్నాయి అంతే, దాన్ని ఏం చేయలేము.
<chuckles> జబర్దస్త్‌లోకి అంటే హోటల్‌లో మీరు వర్క్ చేసేవాళ్ళని విన్నాను.
అవును.
హోటల్‌లో వర్క్ చేసేవాళ్ళన్నారు. పెద్దగా ఏం చదువుకోలేదని విన్నాను. లైక్ ఈ జర్నీలోకి ఎలా మారింది బ్రో మీ రూట్ జబర్దస్త్ గాని, ఎంటర్‌టైన్‌మెంట్ షోస్?
అంటే నేను 10th అయిపోయిన తర్వాత చాలా ఇంటర్వ్యూల్లో కూడా చెప్పిన, 10th అయిపోయిన తర్వాత ఊర్లో అప్పుడు ఎయిర్పోర్ట్ పడుతుంది, మా ఎయిర్పోర్ట్ వాళ్ళే శంషాబాద్ ఎయిర్పోర్ట్ అప్పుడు స్టార్టింగ్ అది.
హ్మ్. ఆ! శంషాబాద్. అవును. స్టార్టింగ్.
అప్పుడు మా దిక్కు రేట్లు లేవు, ల్యాండ్లకి ఇబ్బంది ఇబ్బంది ఉన్నప్పుడు హైదరాబాద్ వచ్చి హోటల్లో పనిచేసిన. దగ్గర దగ్గర తాజ్మహల్ హోటల్ ఎన్ని ఉంటే అన్ని బ్రాంచ్ల్లో పనిచేసిన.
హ్మ్.
నువ్వు కామత్ హైదరాబాద్లో ఎక్కడున్నా ప్రతి బ్రాంచ్లో నేను వర్క్ చేసిన.
హ్మ్.
కామత్ కానీ, నందిని, అమృత, సుదర్శన్, ఉడిపి హోటల్స్ అన్నిట్లలో పనిచేసిన.
హ్మ్. అబ్బా! హ్మ్.
దగ్గర దగ్గర 8 years పనిచేసిన.
హ్మ్.
అప్పుడు పనిచేసేటప్పుడు మా స్టాఫ్ రూమ్ ఉంటుంది కదా, స్టాఫ్ రూమ్లోనే కిరాణా షాప్ పెట్టినుంటి.
హ్మ్. హ్మ్.
టైం ఎట్లా వేస్ట్ అవుతుంది కదా లైఫ్లో.
అవును. అవునవును.
నేను వచ్చింది పైసా కోసం, ఏదో రకంగా పైసా సంపాయాలి నిజాయితీగా.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
డ్యూటీ చేస్తుంటే స్టాఫ్ రూమ్లో కిరాణా షాప్ పెట్టి అందరికీ సబ్బులు షాంపులు అన్నీ ఇచ్చి రాసుకుంటే జీతం పడ్డప్పుడు ప్రతి నెల వసూలు చేసుకుంటే, మళ్ళా 8 hours duty అయిపోయిన తర్వాత బేగం బజార్ వచ్చి పర్సులు, ఎఫ్ఎం రేడియో ఉంది తెలుసా అప్పుడు ఎంత ఏడున్నావు, నువ్వెక్కడున్నావు అంటున్నా, చదువుకుంటున్నావా అప్పుడు నేను కోటిలో ఎఫ్ఎం రేడియోలు అమ్మిన, కొత్తగా స్టార్టింగ్లో వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అవును. అవును. తెలుసు. తెలుసు. ఇంత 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 చిన్న చిన్నగుండే. నేనప్పుడు శ్రీకాకుళం. శ్రీకాకుళం, వైజాగ్ చదువుకుంటున్నా. నేను సిక్స్త్ క్లాస్ అనుకుంటా. సిక్స్త్, సెవెంత్.
అంత చిన్న నాను ఊక శివ మరి 6th ఏంది, నా 10th అయిపోయి అప్పటికే 2-3 years అయింది.
ఆ! ఆ! <chuckles> నేను మీది ఎప్పుడు నార్మల్‌గా మీది?
87.
నాది 96.
ఓ కొడుకు దేవుడు,
<laughs> చిన్నోడినే.
నేను అట్లా అనుకోలేదు శివ, 1 year తేడా ఉంటుంది అనుకో.
నైన్ ఏ 96.
నేను అప్పుడు ఎఫ్ఎం రేడియోలు అమ్ముతుంటే పర్సులు అమ్ముతుంటి, నైటీలు అమ్ముతుంటి, బ్యాగులు స్కూల్ టైంలో స్కూల్ బ్యాగులు, వర్షాకాలంలో సిగ్నల్ దగ్గర నిలబడి గొడుగులు.
హ్మ్. హ్మ్. గో
అందరు ఏమంటారు, అరే నీకు పిచ్చా, సైకోవా, ఎందుకురా ఇక్కడ కిరాణా షాప్ నడుస్తుంది, ఇక్కడ డ్యూటీ చేసుకుంటావు, కొద్దిసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా, పండుకోవచ్చు కదా అంటే నేను ఒకటే చెప్తుంటే, మా అమ్మ, అన్న, చెల్లె, అక్క, అమ్మ అందరినీ నా ఊరు, నా మొత్తం నా సోల్ని ఇడిచిపెట్టి వచ్చింది ఓన్లీ మనీ కోసమే వచ్చిన నేను.
హ్మ్. హ్మ్.
నేను టైంపాస్ చేయడానికి రాలేదు.
హ్మ్.
నా యంగ్ ఏజ్ నేను ఇప్పుడు అని చేస్తూనే ఉంటి.
హ్మ్.
నాకు అది హ్యాపీ అనిపిస్తుంది. అదే ప్లేస్లలో నేను కార్లో పోతుంటా కదా, అబ్బా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ అది కాలేజీ ఉంటుంది ఉస్మానియా, ఇక్కడ పోలీసు వాడు నన్ను కొట్టిండు.
హ్మ్. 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 హ్మ్.
గోకుల్ చాట్లో ఒకసారి బాంబు వెళ్ళింది, అప్పట్లో బాంబు వెళ్ళింది.
అవును. అవును. గుర్తుంది.
అప్పుడు నేను ఆంధ్ర బ్యాంక్ దగ్గర ఉన్నా, ఒక 50 అడుగుల దూరంలోనే ఉన్నా బాంబు వెళ్ళినప్పుడు.
2013 టైమ్‌లో. హ్మ్. ఆ! ఆ!
ఆడ పర్సులు ఇవి అమ్ముతున్నా ఆ టైంలో.
అచ్చా! అచ్చా! ఆ!
నేనేమన్నా అంటే ఆ ఏరియాలో నేను ఎప్పుడు తిరిగినా ఇక్కడ పోలీసుడు కొట్టిండు అక్కడ అంటే అవన్నీ గుర్తొస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది.
అవును. నేను గూడా అంతే.
అప్పటి నుంచి మిమిక్రీ చేస్తుంటే, తర్వాత ఊరికి పోయిన తర్వాత మ్యారేజ్ చేసుకొని, ఇంకా మ్యారేజ్ చేసుకొని ఒక బాబు పుట్టినాక డివైడ్ అయిపోయినాం.
హ్మ్. హ్మ్.
అంటే చిన్నప్పటి నుంచి నాకు ఒక ఆశ, హోటల్లో పనిచేసిన రవీంద్ర భారత్కి వచ్చి ఆడ ప్రోగ్రామ్స్ అయ్యే దగ్గర కూర్చొని సినిమా వాళ్ళని చూసి అబ్బా అబ్బా అని పోతుంది.
హ్మ్. హ్మ్.
శ్రీరామచంద్రులు అని ఒక సినిమా ఉంది, రాశి హీరోయిన్, అందులో 100 days function Ravindra భారతిలో జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఎవ్వరు రానియకపోతే దేక్కుంటా దేక్కుంటా కిందికి వెళ్ళి పోయి మెల్లె పోయి రాశి గారి కాలు ముట్టుకొని, మేడం మీ కాలు ముట్టుకున్నా మేడం అని అక్కడికి వెళ్ళి పరుగో పరుగు, అంటే అంత పిచ్చి.
<chuckles> అంత పిచ్చి. ఆ!
అప్పటి నుంచి పిచ్చి. అక్కడ ఇంకా ఊరికి వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాక డివైడ్ అయిపోయినా.
ఆ!
ఇంట్లో అన్నయ్య నేను డివైడ్ అయినాక కంపెనీలో అమాలి పని చేస్తుంటే, అమాలి పని
ఓకే. ఓకే. నేను డివైడ్ అయిపోయారనుకుంటే మీ వైఫ్ మీరు డివైడ్ అయిపోయారనుకున్నాను.
లేదు అంటే ఇంట్లో అన్నదమ్ములు డివైడ్ అయిపోయినాక ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకున్నప్పుడు అమాలి పని చేస్తుంటే 4500 జీతం, 600 సంచులు మొయ్యాలి, 50 kgs వన్ డే.
<chuckles> అదే. ఎటోళ్ళు అటు సైడ్. హ్మ్. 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 అబ్బా!
ఒక 20 రూపీస్ ఏదన్నా ఛాయ్ లాగా గిఫ్ట్ ఇస్తుర్రు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా ఆమె అన్నది, ఇంకా ఇట్లా ఎన్ని రోజులు పని చేస్తావు బావా, 4500 ఈ దుమ్ము ఎన్ని రోజులు మోస్తావు, నీ చేత కాదు, ఇబ్బంది అవుతుంది, నీకు సినిమాలు అంటే పిచ్చి కదా, సినిమాల్లోకి వెళ్ళి ట్రై చేయొచ్చు కదా అని.
హ్మ్. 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 హ్మ్.
ఇక అమ్మాయి నేను కూర్చొని, అమ్మాయి అన్నది, ఒక 3 years time ఇస్తా బావా, నా లైఫ్లో నువ్వొద్దు, నీ లైఫ్లో నేనొద్దు, నేను బాబుని చూసుకుంటా, టైలరింగ్ చేసుకుంటా, నేను బతుకుతా, నన్ను వదిలేసే, అంటే నన్ను పెద్దగా మైండ్లో పెట్టుకోకు, 3 years success కాలేదు అంటే మళ్ళీ రా, మళ్ళీ ఏదో పని చేసుకుందాం అని పంపించింది.
హ్మ్. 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 అబ్బా!
అమ్మాయి పంపించింది.
తనే పంపించింది.
ఒక 3 years అన్నది కానీ 5 years నాకు ప్రతి నెల 3000 వేసేది అకౌంట్లో.
బా!
3000 వేసేది. టైలరింగ్ చేస్తూ బాబు ఫీజులు కడుతూ బాబుని చూసుకొని తను మమ్మల్ని నన్ను చూసుకునేది.
మిమ్మల్ని కూడా చూసుకున్నారు.
5 ఇయర్స్ కూడా జనాలు నరకం చూపించారు. అంటే రిలేషన్లో కానీ ఊర్లో కానీ. బాబు తర్వాత మళ్ళీ డెలివరీ పిల్లలు కావాలి కదా.
అవును.
నాతో పాటు డెలివరీ అయిన వాళ్ళు ఊర్లో అందరికీ ముగ్గురు ముగ్గురు పిల్లలు, టపా టపా టపా.
హ్మ్.
వాళ్ళకి వేరే పని లేదుగా, అదే పని.
హ్మ్. <laughs> ఆ!
నేనేమో అందరేమో ఏమైంది వీడికి పిల్లల చింత లేదు, పిల్లల చింత లేదు, వీడు ఎక్కడో పోయిండు.
హ్మ్. హ్మ్.
సినిమా వాళ్ళు అనేసరికి ఏం చేస్తారు విలేజ్లలో అంటే, అందమైన అమ్మాయిలు ఉంటారు, ఎవరినో తీసుకొని పోతారులే.
ఆ!
మా ఆమెకు 100 మంది చెప్పినా మీ ఇంటికి వచ్చి మీ బిడ్డనైతే గెలుకుతలేడు, మీ పెళ్ళాలనైతే ఏం అంటలేడు, పోతే పోని, నా మొగుడు నా ఇష్టం తను చెప్పేది.
హ్మ్. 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 తను రిప్లై. అబ్బా!
చాలామంది చెప్తా వస్తారు కదా, అట్లా వదిలేస్తే ఎట్లా
హ్మ్. కానీ సినిమా వాళ్ళ మీద రిమార్క్ ఉండిపోయింది కదా!
ఉంటుంది ఇంకా.
హ్మ్.
అంటే వాళ్ళు ఏదో ఊహించుకుంటారు, నాకు అదే అర్థం కాదు ఇప్పటికీ.
హ్మ్.
వాళ్ళు గిట్లనంట కదా అంటే, అరే బాడక ఊళ్ళో చెయ్యరా, చేసేటివేమో శివ పూజలు, దూరేటివేమో దొమ్మరి గుడిసెలు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు అందరు చేసే అంటే సెలబ్రిటీ అంటే వాడికి తాగొద్దా, వాడు తినొద్దా, వాడు ఎంజాయ్ అంటే వాడు పర్సనల్ లైఫ్ ఎంజాయ్ చేయొద్దా?
అది చేయకూడదు, తప్పు. ఆ!
ఇక
అదే అదే ఉంది ప్రెజెంట్ అంతా. అండ్ ఇప్పుడు ఈ మధ్యన ఇండస్ట్రీలో అంటే అరేంజ్ మ్యారేజ్ అంటే చాలా కష్టం. అవును.
అట్లా ఇక సక్సెస్ అయిన తర్వాత హ్యాపీ.
హ్యా
నేను సత్యన్న ఆ స్టార్టింగ్ జర్నీ నుంచి రూమ్ తీసుకొని రూమ్లో ఉండి అవకాశాల కోసం తిరుగుతుంటే.
రూమ్‌మేట్స్. ఈ మధ్య ఉన్నారా సత్యన్నతో? గుత్తి సత్య టచ్‌లో ఉన్నారా?
ఉన్నది
ఎందుకు ఎక్కడ కనబడట్లేదు? ఎప్పుడైనా చెప్పాడా మీకు?
అట్లేం లే. ఆయన ఏంటంటే కొంచెం వాళ్ళ పాప ఆస్ట్రేలియాలో చదువుతుంది, ఎక్కువ జర ఆస్ట్రేలియాలోనే స్పెండ్ చేస్తున్నాడు, సినిమాలు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఇంకా ఈ టీవీ షోస్‌లో గాని.
టీవీ షోస్ ఇంకా ఆయన ఏంటంటే నేను అన్ని సంవత్సరాలు చేసిన ఇంకా చాలు, ఆయన్నే ఒక కథ రాసుకుంటున్నాడు, డైరెక్షన్ చేద్దామని చూస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఆయన ప్లాన్స్ ఆయనకు ఉన్నాయి.
ఓకే. యాహ్! ఇప్పుడు మీరు చాలా పొలిటికల్ లీడర్స్ తోటి దాంతోని నేను వాళ్ళతోటి మాట్లాడడం గాని, ఇంటరాక్షన్ అవ్వడం నేను చాలా చూసాను. అంటే మీరు ఎళ్లి వేరే ఈ పార్టీకి సపోర్ట్ చేయడం గాని, ఇది గాని అంటే పొలిటికల్ వేరు, ఇండస్ట్రీల పరంగా మీరు చేసుకునే యాక్టింగ్ ఇది వేరు.
అవును అవును.
ఈ పొలిటికల్ ప్రకారంగా మీరెళ్ళినప్పుడు మీకెప్పుడు నెగెటివ్ రావడం గాని, మీ మీ కెరియర్ మీద అలా ఎఫెక్ట్ ఏమైనా అయిందా ఎప్పుడైనా?
అంటే నేనేం చేస్తా శివ అంటే, వ్యక్తిని ప్రచారం చేయాలి, ఏమన్నా ఆయనకు సపోర్ట్ చేయాలంటే ఫస్ట్ ఆయన గురించి తెలుసుకుంటా.
హ్మ్. హ్మ్.
కొంచెం అటు ఇటు ఉన్నాడు, తేడా ఉన్నాడు మనిషి అంటే కొంచెం నేనే ఏదో ఒకటి అబద్ధం చెప్పి డ్రాప్ అయిపోతా.
హ్మ్.
అన్న నాకేదో పని ఉందిలే, షూట్ ఉందిలే.
హ్మ్.
నిజంగానే మంచి వ్యక్తి ఉన్నాడు, చేస్తున్నాడు అంటే కంపల్సరీ వెళ్ళి నేను పర్టికులర్గా శివకి కంపల్సరీ ఓటేయండి అని మాత్రం చెప్పా.
హ్మ్. హుహు.
అమ్మ ఈ పనులన్నీ నిజమేనా చేసిండా నాకైతే తెలీదు, నేను మీ ఏరియా కొత్త, ఆయన నాకు చెప్పిండు అంటే జనాలు నిజమే అక్క మాకు ఈ పని చేసిండు, అవును నిజమే శివ మాకు ఈ పని చేసిండు అంటే మీకు నిజంగా పని చేసి ఉంటే మీకు నచ్చితే ఆ మనిషికి ఓటేయండి.
హ్మ్. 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 హ్మ్.
కానీ మళ్ళీ నేను చెప్పిన అని మాత్రం వేయకండి, ఇదైతే క్లారిటీ ఇస్తా.
ఓకే.
మీకు నచ్చి నిజంగా పని చేయగలుగుతాడు, చేసిండు మాకంటేనే ఓటేయండి అని చెప్తా.
హ్మ్. మరి పొలిటికల్ లీడర్స్ సైడ్ నుంచి నీకేముండదా బ్రో థ్రెటనింగ్ గాని, లేకపోతే ఎఫెక్ట్ గాని ఏముండదా?
ఏముండదు శివ. ఒకటి చెప్పనా, పొలిటికల్ లీడర్స్ అంటే ఎవరు తప్పుగా అనుకోవద్దు, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా.
ఆ!
10 years నుంచి చేస్తున్నా నేను. అప్పటికి మాత్రమే ఆ పూటకి నీతో పని అయిపోయిందా, చేసుకున్నామా, వదిలేసామా, ఎప్పుడన్నా ఏమన్నా కలిస్తే ప్రేమగా మాట్లాడతారు తప్ప, నాకు ఒకటి ఏంటంటే కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ చిన్నప్పటి నుంచి.
అంతే.
మా జబర్దస్త్లో కూడా నేను ఎవరిని ఏం అడగను. ఇన్నేళ్ళు అయింది కదా, ఒక్కరిని 1 రూపీ కూడా. ఎందుకు సత్యన్న 10 years roommates ఇద్దరం, ఆయననే ఇంతవరకు నేను ఒక్క రూపాయి అప్పు అడగలే. నేను ఎందుకో భయం అవుతుంది.
నచ్చదా?
అంటే నేను ఇప్పుడు శివ దగ్గర అడిగిన అనుకో, ఏదో ఒక రోజు శివకి వాడికి మస్తు పెట్టినా నేను అంటే నేను భరించలేను.
ఆ మాట.
ఆ మాట వద్దు. మనది ఉన్నా లేకున్నా ఉన్న దాంట్లో తిని ఉంటా. రిచ్గా బతకాలని నాకు ఇష్టం ఉండదు. మా ఇంటికి ఇప్పటికి నేను ఊర్లో ఉంటా, ఎంతమంది ఫ్యాన్స్ వస్తారు ఫోటోలు దిగనికి, అక్క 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 అని. వాళ్ళందరూ అంటే నువ్వేంది ఇంత ఉంటావు సింపుల్ లుంగి కట్టుకొని టవల్ వేసుకొని అంటే, నేను అట్లున్నా కాబట్టి ఇప్పుడు నా ఇంటికి వస్తారు మీరు. నేను కాలు మీద కాలు వేసుకొని పెద్ద నేను తోపు అంటే మీరు నా ఇంటికి రారు, నన్ను హగ్ చేసుకోరు, నన్ను ముద్దు పెట్టరు, నన్ను నా ప్రేమ చూపించరు.